జిల్లా అనంతగిరి మండలం గొండ్రియాల గ్రామంలో సిపిఎం పార్టీ శాఖ మహాసభలోని మాట్లాడుతున్నటువంటి సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జునరెడ్డి. ఈ మహాసభలో పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మేదరమెట్ల వెంకటేశ్వరరావు, పార్టీ జిల్లా కమిటీ సభ్యులు ఎం ముత్యాలు, అనంతగిరి మండల కార్యదర్శి రాపోలు సూర్యనారాయణ, మన్యం వెంకటయ్య, శాఖ కార్యదర్శి షేక్ అబీర్ ఘాజ్, లక్ష్మణరావు, జుట్టుకొండ వీరయ్య, సాదే కోటేశ్వరరావు, భిక్షమయ్య తదితరులంతా కూడా పాల్గొన్నారు. శాఖ కార్యదర్శిగా షేక్ కబీర్ధాన్ ని ఎన్నుకోవటం జరిగింది. అనంతరం ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నష్టపోయిన పంట పొలాలను పరిశీలించడం జరిగింది.
ఈ మధ్య కురిసిన భారీ వర్షాల వల్ల పాలేరు వాగు పెద్ద ఎత్తున రావడం జరిగింది. పాలేరు వాగుకు ఇరువైపులా దాదాపు ఈ 30 కిలోమీటర్ల వరకు ఇరువైపులు ఉన్నటువంటి పొలాలు మొత్తం కూడా కొట్టుకుపోయిన పరిస్థితి ఉన్నది. ఈ పొలాల వల్ల దాదాపు 5-6 వేల ఎకరాలు పూర్తిగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉన్నది. పొలం ఒక్కటి పోవటం కాదు, పొలాలు మొత్తం కూడా లేచిపోవటం, రాళ్ళు రావటం, గుండ్లు మొత్తం తేలటం జరిగింది. ఇది పెద్ద ఎత్తున నష్టం జరిగింది. ఇప్పటి వరకు అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎలాంటి నష్టపరిహారం ఇవ్వడానికి కూడా ప్రకటించలేదు, ఎంత ఇస్తామనేది కూడా ప్రకటించలేదు. కాబట్టి దీన్ని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది చాలా రైతాంగం తీవ్రమైన నష్టం జరిగింది. ఇప్పుడు బాగు చేసుకుందామన్నా కూడా దగ్గర దగ్గర ఎకరానికి 1 లక్ష రూపాయలు పెట్టింది కానీ ఎకరం బాగా అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం స్పందించి క్షేత్రస్థాయిలో విచారణ జరగాలి. ఏదో కొంతమంది ఎంఆర్ఓలు కానీ వచ్చి అంచనా వేసుకుని పోయారు కానీ ఇంతవరకు రైతులకు ఎలాంటి హామీ అందనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం వెంటనే రైతాంగం కనీసం వచ్చే కారు వరకైనా బాగు చేసుకుంటానికి దీనికి వాళ్ళ రైతాంగం నష్టపరిహారం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెట్టకుండా రైతాంగం తీవ్రమైన నష్టం గురి అయిపోయి ఇబ్బంది పడేంతవరకు చూడకుండా వెంటనే స్పందించి ప్రభుత్వం వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని, ఎకరానికి ఈ పొలాలు బాగా కావాలంటే 1,00,000 రూపాయలు అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఎకరానికి కనీసం 1,00,000 రూపాయలు బాగా డ్యామేజ్ అయిన పొలానికి 1,00,000 రూపాయలు, మోసరుగా డ్యామేజ్ అయిన దానికి 50,000 చొప్పున క్షేత్రస్థాయిలో అంచనా వేయండి. క్షేత్రస్థాయి అన్ని పొలాలు ఒక్క తిరగలేవు, కొన్ని బాగా డ్యామేజ్ అయిన పరిస్థితి ఉంది. మట్టితో సహా మనం చూస్తున్నాం కొన్ని కడీలు అంత దూరం దాదాపు 100 మీటర్ల దూరం ఉన్నటువంటి రోడ్డు, బీటీ రోడ్డు మొత్తం కూడా కొట్టుకొచ్చి పొలంలో పడ్డటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు బీటీ రోడ్డు, ఇప్పుడు ముత్యాల వారు నిలబడ్డది బీటీ రోడ్డు మీద నిలబడ్డారు, అక్కడి నుంచి కొట్టుకొచ్చిన పరిస్థితి ఉన్నది. రాళ్ళు మొత్తం కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నష్టాల్లో కూడా రెండు రకాలుగా ఉన్నాయి. కొన్ని పొలాలు నష్టపోయిన పరిస్థితి ఉన్నది, కొన్ని ఏమో భూమితో సహా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి భూమితో సహా మొత్తం కొట్టుకొచ్చి తేలిపోయినటువంటి భూములలో 1,00,000 రూపాయల దాకా ఇవ్వాలి. పొలం నష్టపోయిన దగ్గర 50,000 దాకా నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇట్లా ప్రభుత్వం ఆలస్యం చేయకుండా రైతులను ఆదుకోవాలని, ఈ రకంగా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ సూర్యాపేట జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తాము. అట్నే.